Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలో ఎంతగానో బాధని దాచుకొని ఉన్నావు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటో నా జీవితం ఎలా అయిపోయింది, దీనికి నేను ఏం చేయాలి, నాకు సంతోషం అనేది రాదా, నాకే మా నాకు మాత్రమే ఇలా ఉందా, అందరికీ ఇలాగే ఉంటుందా, నా తలరాత దేవుడు ఇంత కష్టంగా రాసేడేంటి, బాబా నన్ను నువ్వు ఆదుకోవా అని ఇలా నన్ను పలు విధాలుగా ప్రశ్నిస్తూ మనసులోని నా వైపు కన్నీళ్ళ కళ్ళతో చూస్తూ బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తున్నట్లు నాకు తెలుస్తుంది. తల్లి, నీ జీవితం ఇలా అయిపోయింది అని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. దానికి బాధితులెవరు ఇదంతా కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు నీ జీవితం ఈ కష్టకాలం ఇదంతా కూడా అలాగే శాశ్వతంగా ఉండదు. ఇది ఇప్పుడు జరిగిపోయి ఈ కష్టకాలం పోయి సుఖకాలం కూడా నీకు వస్తుంది. ఈ చిన్న విషయాన్ని ఎందుకు నువ్వు మర్చిపోతావు? కాబట్టి అలాంటి సమయంలో, అంటే నీకున్న కష్ట సమయంలో, కష్టకాల సమయంలో నువ్వు చేయవలసిందల్లా ఆత్మాభిమానంతో ధైర్యంగా ఉండటమే. ధైర్యం అనే ఒక ఆయుధాన్ని నువ్వు పట్టుకుంటే ఆ కష్టకాలాన్ని సులభంగా దాటివేయవచ్చు. కష్టకాలం అంతా తీరాక ఆనందం తప్పకుండా చిగురిస్తుంది నీ జీవితంలో. బిడ్డ, ఎవరి అలవాట్లు అభిప్రాయాలు వారికి ఉంటాయి. కానీ మళ్ళీ అప్పుడప్పుడు ఏంటో ఈ జీవితం అలా అయిపోయింది అనుకుంటూ ఉంటావు. దీనికి బాధ్యతలెవరు, నేను ఏం చేసుకున్నాను అని నువ్వు బాధపడటం అర్థమవుతూ అర్థమవక అర్థం లేని ఒక మాట అని చెప్పను. అది ప్రతి ఒక్కరూ ఆలోచించే విధానమే. నీ ఇంట్లో నువ్వు భార్య పిల్లలతో కలిసి ఉండు. గంజి నీళ్లు తాగైనా బ్రతుకు. గంజి నీళ్ళలో ఉప్పు, మిరపకాయ, ఉల్లిపాయ నంచుకొని తిన్నా పర్వాలేదు, కానీ అప్పు మాత్రం చేయవద్దు. ఆ అప్పు అనే ముప్పును మాత్రం ఎప్పుడూ తట్టుకోవద్దు. అప్పు అనేది నిప్పు లాంటిది. అది ఒక్కసారి నువ్వు తాకావో కాల్చి పడేస్తుంది. మనిషికి అంతకు మించిన జీవితమే నాకు లేదు అనే ఒక భావనకి తీసుకొచ్చేస్తుంది. అప్పు అనేది నువ్వు అవసరానికి తీసుకోవచ్చు. అవసరానికి తీసుకున్నప్పుడు వెంటనే దాన్ని ఎలా తీర్చాలి, ఎలా తీర్చగలను అని ఆలోచించి అతి త్వరలో తీర్చావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది. అలా కాదు, తీరుద్దాంలే అని కొంచెం నిదానంగా, కొంచెం అశ్రద్ధగా ఉన్నా సరే అది నిన్ను నీ జీవితాన్ని తగలబెట్టేస్తుంది. ఆ అప్పు అనేది అవమానాల్ని చవిచూపిస్తుంది. ఆ అప్పు అనేది నిద్ర లేకుండా చేస్తుంది, ప్రశాంతత లేకుండా చేస్తుంది. నీ ఇంట్లోనే నువ్వు ఒక ఎంతో నిర్భాగ్యుల్లా బతికేలా చేస్తుంది ఆ అప్పు. అలాంటి అప్పుని ఎప్పుడు కూడా చేయకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో ఉండు. అలాంటి పరిస్థితి వస్తే దాన్ని ఎలా త్వరగా తీర్చాలి అనే ఒక ఆలోచనను ఉండాలి. ఇక ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే, అంటే నీకున్న అప్పు చేసే పరిస్థితుల్లో అయినా కష్ట సమయాల్లో అయినా సరే నీకు తోడు ఎవ్వరూ ఉండరు, ధైర్యం మాత్రమే ఉంటుంది. నీలో ధైర్యాన్ని మాత్రం ఎలాంటి సందర్భంలో కూడా పోగొట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? ఆ ధైర్యం అనేది ఉంటే నీ జీవితం నీ చేతుల్లో ఉంటుంది. ధైర్యం పోగొట్టుకున్నావో నీ జీవితం నీ చేతుల్లో ఉండదు. ఏం జరిగినా నువ్వే దానికి బాధితుడుగా, అలాగే నిందితుడిగా, అలాగే నువ్వు కష్టాలు అనుభవించేలా బ్రతకాలి. ఎందుకో తెలుసా? ధైర్యం లేని వాళ్ళు పిరికివారుగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వారికే తెలియదు. తోడు ఎంత గొప్పదో, ధైర్యం ఎంత శక్తివంతమైనదో ఇప్పుడు ఒక విషయం చెప్తాను. మనిషి జీవితాంతం తోడు ఉండేవారు ఎవరు అని యక్షకుడు ధర్మరాజుని అడిగాడట. ఎవరైనా ఈ ప్రశ్నకు ఏమని చెప్తారు? భార్యనో లేదా భర్తనో లేదా పిల్లలో, ఇక ఆస్తులో అంతస్తులో పేరో ప్రతిష్టో, ఇలా ఏదో ఒక సమాధానం చెబుతారు. కానీ ధర్మరాజు మాత్రం మనిషికి జీవితాంతం తోడుండేది ఎవ్వరూ లేరు, అలా ఉంటారనుకోవడం కేవలం భ్రమే, కేవలం భ్రమ మాత్రమే అది. అన్ని రకాల అనుబంధాలలో ఎవరి అవసరాలు వారికి ఉంటాయి, ఎవరి స్వార్థం వారికి ఉంటుంది. అందుచేత మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు, మరెవ్వరూ కాదు అని చెప్పాడట. ప్రపంచంలో తెలివైన వారు ఎవరైనా సరే ఈ యొక్క మాటని అంగీకరించాల్సిందే. అంగీకరించాల్సిన విషయం కూడా ఇది. మనిషిని నిజంగా కాపాడేది భక్తి, జ్ఞానం, వైరాగ్యాలతో కూడిన గుండె ధైర్యమే. తన మీద తానుకున్న ఒక నమ్మకమే తనను బ్రతికేలా, ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. ఇది అక్షర సత్యం. అలాంటి ధైర్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ధైర్యంగా ముందుకు వెళ్తే నువ్వు ఎలాంటి కార్యాన్నైనా సాధిస్తావు, భిన్నంగా ఆలోచించగలుగుతావు. ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి బిడ్డ. ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి అంటే జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకుల వల్ల, ఎన్నోసార్లు పడిన అనేక ఇబ్బందుల వల్ల కొద్ది సమయాలలో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతూ ఉంటావు. ఏం చేయని స్థితిలో, ఏ అడుగు వేయని పరిస్థితుల్లో, శక్తిహీనమైన స్థితిలో ఉంటావు. ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని పెరగాలంటే ఆత్మశక్తిని పెంచుకోవాలి. ఆత్మశక్తి అన్న పదంలోనే ఆత్మ అన్న పదం కూడా ఉంది. మరి ఆత్మకు ఎంత శక్తి జాగృతమై ఉంటే అంతే విశ్వాసం కూడా ఉంటుంది. తక్కువ శక్తి ఉంటే తక్కువ విశ్వాసం, ఎక్కువ శక్తి ఉంటే ఎక్కువ నమ్మకం. కాబట్టి వీలైనంతగా ఆత్మశక్తి పెరిగే సాధకులను చేస్తుంది. ప్రతిరోజు ఆత్మశక్తిని పెంచుకోవాలి బిడ్డ. నిండు కుండ తొనకదు అన్న విధానాన్ని బట్టి అత్యంత సహజంగా ఆత్మవిశ్వాసంతో నువ్వు జీవించాలి. ఆత్మవిశ్వాసం ఉన్న దగ్గర ఎవరి దగ్గర చేతులు చాచలే చాచకుండా జీవించవచ్చు, ఎవరి ముందు తలంచకుండా జీవించవచ్చు, ఏదైనా సాధించగలని ధైర్యంతో జీవించవచ్చు. కాబట్టి ధైర్యాన్ని మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కోల్పోవద్దు. అలా కోల్పోకుండా నువ్వు నిరుత్సాహపడినప్పుడల్లా నీ తల నిమిరి నిన్ను ఉత్సాహపరచడానికి ఈ సాయి ఉన్నాను కదా. ఈ సాయి నీకు అండగా ఉంటే నీవు ఏదైనా సరే సాధించగల ఒక అదృష్టగల బిడ్డవి. ఇక ఆఖరిగా ఒక్క విషయం బిడ్డ, బుద్ధి లేని వాడితో ఎప్పుడూ వాదించవద్దు. అలాంటి వాడితో వాదించావే అనుకో, నీ చెంప మీద వాలిన దోమను నీ చేత్తోనో కొట్టుకోవడం లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్నిసార్లు కొట్టినా దాన్ని చంపాలని చూసినా అది చావదు సరికదా, మన చెంపల్ని ఒక వాయి కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి విషయ పరిజ్ఞానం లేకుండా కొందరు వివేకవంతులు అన్నట్లు వాదనకు విజిలేస్తూ ఉంటారు. అలాంటి వారితో వాదన దిగడం కంటే వీలైనంత దూరంగా ఉండటమే మంచిది. నువ్వు కూడా మూర్ఖులతో, వా ఎక్కువ వాదనలతో, అర్థం లేకుండా మాట్లాడే వాళ్ళతో, అతివాగుడుగా ఉన్న వాళ్ళతో దూరంగా ఉండు. వాళ్ళకి ఎంత తక్కువ సమాధానం చెబితే నీకు అంత మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అని గుర్తుంచుకో. వాళ్ళలా నువ్వు ఊరకనే మాట్లాడి ఎక్కువ నీ జ్ఞానాన్ని కోల్పోవద్దు, నీ విలువను తగ్గించుకోవద్దు. ఉప్పులాగా కటువుగా మాట్లాడు. నీ మేలు కోరే మిత్రుడు అంతే అలాగే ఉంటారు. అలాగే నువ్వు కూడా నీ మిత్రులకి కటువుగా మాట్లాడినా సరే మంచినే చెబుతూ ఉండు. చక్కెరలాగా తీపి కబురు చెప్పేవాడు ఎప్పుడు కూడా నీ మిత్రుడు కాదు. అలాగే నువ్వు ఇతరులని ఒక ఐసు పెట్టాలనో మభ్య పెట్టాలనో చేయవద్దు. కాబట్టి నీ స్నేహితులకి అలాగే నిన్ను నమ్మిన వారికి నిజాయితీగా అలాగే నమ్మకంగా ఉండు. అప్పుడే నీ స్నేహితులు నీకు కూడా నమ్మకంగా ఉంటారు. ఎందువల్లంటే మంచినే తలుస్తూ ఉంటే మంచే కదా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.